సమస్య ముఖ్యంగా గడిచినటువంటి ప్రభుత్వంలో కానీ అంత ముందు నుంచి కానీ ఏవైతే భూములకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించాలని చెప్పిన ఆలోచనతోటి కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ కూటమి ఈ నెల పన్నెండో తారీఖు నుంచి వచ్చే నెల ఎనిమిదో తారీఖు వరకు కూడా అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించాలి, అధికారులు ప్రజాప్రతినిధులు కలిపి చేయాలని చెప్పని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు మండలంలో తహసీల్దార్ గారి ఆఫీసులో నిర్వహిస్తున్నటువంటి ఈ రెవెన్యూ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి రామకృష్ణ గారు, చిన్ని గారు, ఇతర నాయకులకు, వేదిక ముందు ఉన్నటువంటి మండల నలుమూలలు ఇచ్చేసినటువంటి రైతు సోదరి సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటాను. రెవెన్యూ భూముల విషయంలో కనుక మనం ఆలోచిస్తే పూర్వం నుంచి కూడా చాలా సమస్యలతోటి ఎప్పటికప్పుడు మనం వాటితో ఇబ్బంది పడతానే ఉన్నాం. అడంగల్లో ఒక పేరు ఉంటుంది, వన్ బిలో ఒకటి ఉంటుంది, భూ పొజిషన్లో ఒకరు ఉంటారు, రికార్డ్స్ దస్తావేజులు పాస్ పుస్తకాలు ఒక పేరు మీద ఉంటే.